ఆ బ్లాక్ డంప్ ఇక్కడ వేసేసాను. ఆ బ్లాక్ డంప్ అన్న బాలా వెనకరాని వెనకరాని ఆటో.
సరే పడేయచ్చు ఇక.
గత వారం రోజుల నుంచి నిమ్రా కళాశాల విద్యార్థులు గత వారం రోజుల నుంచి కూడా కాలేజ్ క్యాంపస్ లోపల మరియు పలు బయట ప్రాంతాల్లో వాలంటరీగా వీళ్ళందరూ కూడా వెళ్ళి ఈ రకంగా కనీసం ఒక 400 నుంచి 500 కేజీల వరకు ప్లాస్టిక్ని కలెక్ట్ చేసి సమాజాన్ని, వాతావరణాన్ని ప్లాస్టిక్ ఫ్రీ వాతావరణంగా చేయటానికి నిమ్రా కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు వాలంటీర్స్ అందరూ కలిసి స్వచ్ఛతా హీ సేవ అనే ఒక కార్యక్రమం ద్వారా ఇదిగో పలు రకాల చోట్ల నుంచి ప్లాస్టిక్ని కలెక్ట్ చేసి ఎంతో రకంగా మరి కాలుష్యానికి గురవుతూ ఇటు జంతువులు, చేపలు, ఇటు మనుషులు పలు రకాలైన తినే తాగే పదార్థాల్లో ప్లాస్టిక్ చేరి నష్టపోతున్నారు కనుక ఈ రకంగా వాళ్ళ వంతు కృషిని వాళ్ళు ప్రయత్నం చేస్తూ కూడా సమాజాన్ని కాపాడుకుంటూ ఇదిగో ఎంతో ప్లాస్టిక్ని కూడా గ్యాదర్ చేసినట్లుగా వాళ్ళు స్వయం కృషితో ముందుకు వచ్చినట్లుగా కూడా గమనిస్తున్నాం. ఈ అంత పనిని కూడా వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్నందుకు నిమ్రా కళాశాల యాజమాన్యం, అదేవిధంగా మరి అనేక మంది విద్యార్థులు, అనేక మంది సామాజికులు కూడా వాళ్ళని ఎంతో వాళ్ళకి ప్రోబలంగా ఉంటూ వాళ్ళని గౌరవిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము.